కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లలమామిడాడలో ఈ నెల 21 ఆదివారం హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వహణ సమితి అధ్యక్షులు మల్లిడి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరములు పూర్తి చేసుకున్న శుభతరుణంలో హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం యావత్ భారత హిందూ జాతిని సంఘటితం చేయాలనే లక్ష్యంతో దేశమంతటా కొన్ని వేల హిందూ సమ్మేళనాలను నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా డిసెంబర్ 21 ఆదివారం గొల్లల మామిడాడ వేదికగా పెద్దాడ, గండ్రేడు, పుట్టకొండ, పైన రాజుపాలెం గ్రామాలలో ఉండే హిందూ బంధువులందరినీ ఐక్యం చేసి మహా హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, మధ్యాహ్నం 2 గంటలకు స్థానిక సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుండి వివిధ గ్రామాల నుండి విచ్చేసిన హిందూ బంధువులందరితో సాంప్రదాయ వస్త్రధారులలో కోలాటం, వేద పఠనం, భజన, పాలీల నామ సంకీర్తనలతో శోభాయాత్రగా ప్రారంభమై సభా వేదిక అయిన శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దేవస్థానం వరకు శోభాయాత్ర నిర్వహించి అనంతరం 4 గంటలకు హిందూ సమ్మేళన సమావేశం నిర్వహించడం జరుగుతుందని మల్లిడి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ ఛత్రపతి శివాజీ యువసేన అధ్యక్షుడు బైలూరి యోగేష్ ప్రభుజీ, ముఖ్య వక్తగా ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి సభ్యులు రాజేంద్ర పాల్గొంటారని తెలియజేశారు. ప్రాంతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్క హిందూ బంధువులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి గ్రామంలోని హిందూ బంధువులందరినీ ఆహ్వానించినట్లు తెలియజేశారు. వేలాది మంది హిందూ బంధువులు ఇక్కడికి వస్తారని అంచనా వేయడం జరిగిందని, ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు మల్లిడి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ద్వారంపూడి యువరాజారెడ్డి, మల్లిడి కృష్ణారెడ్డి, గుండా భక్తుల వీరబాబు, తమలంపూడి శివరామరెడ్డి మరియు గొల్లల మామిడ హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై భారత్. గొల్లల మామిడాడ వేదికగా పరిసర 5 గ్రామాలైనటువంటి పెద్దాడ, గండ్రేడు, పుట్టకొండ, రాజుపాలెం, పైన గ్రామాల హిందూ బంధువుల ఐక్యతతో ఈ నెల 21వ తారీఖు ఆదివారం హిందూ సమ్మేళన మహా కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి హైందవ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశంతో కొన్ని వేల కార్యక్రమాలని చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన గొల్లల మామిడాడ వేదికగా ఈ నెల డిసెంబర్ 21వ తారీఖున ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హిందూ సమ్మేళన కార్యనిర్వహణ సమితి అధ్యక్షులుగా శ్రీ మల్లిడి శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో మన గొల్లల మామిడాడలో అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మధ్యాహ్నం ఆ రోజు 2 గంటలకు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుండి శోభాయాత్ర ప్రారంభమై మన కోదండ రామచంద్రమూర్తి వారి కళ్యాణ వేదిక దగ్గర సభా ప్రాంగణం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వరకు కూడా శోభాయాత్ర వచ్చిన తర్వాత అక్కడ ప్రముఖ హైదరాబాద్ ఛత్రపతి శివాజీ యువసేన అధ్యక్షులు శ్రీ బైలూరు రాజేష్ ప్రభుజీ గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తూ ఉన్నారు. అలాగే ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి సభ్యులు శ్రీ రాజేంద్ర గారు ముఖ్య వక్తగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. అందులో భాగంగానే ఏదైతే ఈ 5 గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే వారందరికీ కూడా గత 15 రోజులుగా మేము ప్రతి గ్రామము తిరిగి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. పెద్ద ఎత్తున పిల్లలు, మహిళలు, భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరి ఆహ్వానిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.